పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహం టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా ఎల్ల కాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుంది ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం మీ బట్టలు తీస్తామని చెప్పి అధికారికి యూనిఫామ్ తీస్తాం నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీసి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ పోలీసు కూడా చెప్తా ఉన్నాం నేను అడుగుతా ఉన్నా ఇదే రకమైన పాలనకు సంబంధించి నేను క్వశ్చన్స్ అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా పోలీసుని అడుగుతా ఉన్నా అయ్యా మీరు చేసేది న్యాయంగా ఉందా మీరు చేసేది ధర్మంగా ఉందా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా మీరు చేస్తా ఉన్న ఈ రాంగ్ ప్రెసిడెంట్ వల్ల రాష్ట్రం ఈరోజు బీహార్ కన్నా నాశనమైన పరిస్థితుల్లో ఈరోజు తయారవుతూ ఉంది రాష్ట్రం ప్రతి చర్య మనం చేసేది డెమోక్రసీలో సిగ్గుతో తలొంచుకొని తల కార్యక్రమానికి మీరంతా కూడా సిగ్గు లేకుండా చేస్తూ ఉన్నారు İdeal